అందరు మోకారాల మీద ఉందాం, ఆరాధన చేసుకుందాం. Thank you Lord Jesus, wonderful spirit of God. తల్లి గర్భమున రూపించక ముందే నా స్థితిగతిని ఎరిగిన నా యేసయ్యా. తల్లి గర్భమున రూపించక ముందే
నా స్థితిగతిని ఎరిగిన నా యేసయ్యా. వందనం నీకు వందనం, వందనమేసయ్యా. వందనం నీకు వందనం, వందనమేసయ్యా. వందనం నీకు వందనం, వందనమేసయ్యా. వందనం నీకు వందనం, వందనమేసయ్యా. నిన్నడగక ముందే అక్కరలెరిగి అవసరతలు తీర్చిన నా యేసయ్యా. నిన్నడగక ముందే అక్కరలెరిగి అవసరతలు తీర్చిన నా యేసయ్యా. అరణ్యములో మన్నానిచ్చి ఆకలిని తీర్చిన
నా యేసయ్యా. అరణ్యములో మన్నానిచ్చి ఆకలిని తీర్చిన నా యేసయ్యా.
స్వాగతం సుస్వాగతం,
స్వాగతమేసయ్యా. స్వాగతం సుస్వాగతం, స్వాగతమేసయ్యా. స్వాగతం సుస్వాగతం, స్వాగతమేసయ్యా. స్వాగతం సుస్వాగతం, స్వాగతమేసయ్యా. నిన్నడగక ముందే
అక్కరలెరిగి అవసరతలు తీర్చిన
నా యేసయ్యా.
నిన్నడగక ముందే
అక్కరలెరిగి అవసరతలు తీర్చిన నా యేసయ్యా.
ఏ
సమయమున నాకేమి కావాలో ఆ సమయమున సమకూర్చిన వాడా. ఏ సమయమున నాకేమి కావాలో ఆ సమయమున సమకూర్చిన వాడా.
రాజువే
మహారాజువే, రాజువు నీవయ్యా.
రాజువే మహారాజువే,
రాజువు నీవయ్యా. రాజువే మహారాజువే, రాజువు నీవయ్యా.
రాజువే
మహారాజువే, రాజువు నీవయ్యా.
రాజువే మహారాజువే,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
రాజువే, మహారాజువే, రాజువు నీవయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహిమగల తండ్రి, గొప్ప కాపరి, మంచి కాపరి, మహిమగల దేవా, స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, నీకే ఆరాధన, ఆరాధన, ఆరాధన.
రాజువే, మహారాజువే, రాజువు నీవయ్యా. రాజువే, మహారాజువే, రాజువు నీవయ్యా.
సర్వశక్తిమంతుడా, నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
రాజువే, మహారాజువే, రాజువు నీవయ్యా.
పరిశుద్ధుడా, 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 మహోన్నతుడా, నీకే ఆరాధన, ఆరాధన, ఆరాధన ప్రభా.
రాజువే,
సర్వశక్తిమంతుడా, నీకు స్తుతి ఆరాధన ప్రభా.
రాజువే, మహారాజువే, రాజువు నీవయ్యా.
Thank you glory, thank you glory, thank you power of Holy Spirit, thank you power of Holy Spirit, thank you power of Holy Spirit,
రాజువే, మహారాజువే, రాజువు నీవయ్యా. రాజువే, మహారాజువే, రాజువు నీవయ్యా.
thank you power of Holy Spirit.
రాజువే, మహారాజువే, రాజువు నీవయ్యా.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహిమ గల దేవా, ఆరాధనకు యోగ్యుడా, స్తోత్రం.
నిన్నడగక ముందే అక్కరలెరిగి అవసరతలు తీర్చిన నా యేసయ్యా, నిన్నడగక ముందే అక్కరలెరిగి అవసరతలు తీర్చిన నా యేసయ్యా, వందనం నీకు వందనం, వందనమేసయ్యా.
హల్లెలూయా. హో రీబా లా బా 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 బా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధాత్ముడా, నీకే ఆరాధన, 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 ఆరాధన. సర్వశక్తిమంతుడా, అయా నీకే ఘనత, ఘనత, కీర్తి, ప్రభావములు తండ్రి. స్తోత్రం. పరిశుద్ధుడా, స్తోత్రం, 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 స్తోత్రం,
వందనం నీకు వందనం, వందనమేసయ్యా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. బలము కలిగిన దేవా స్తోత్రం, శక్తి కలిగిన దేవా స్తోత్రం, సర్వశక్తిమంతుడా స్తోత్రం, ప్రభావం గల పరిశుద్ధుడా స్తోత్రం, ఆరాధనకు యోగ్యుడా స్తోత్రం, అత్యున్నత సింహాసనపై ఆసీనుడా నీకు ఆరాధన.
వందనం నీకు వందనం, వందనమేసయ్యా. వందనం నీకు వందనం, వందనమేసయ్యా. స్వాగతం సుస్వాగతం, స్వాగతమేసయ్యా.
Thank you Holy Spirit God, thank you Holy Spirit God, thank you Holy Spirit God.
స్వాగతం సుస్వాగతం, స్వాగతమేసయ్యా. స్వాగతం సుస్వాగతం, స్వాగతమేసయ్యా.
Hallelujah, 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 hallelujah. స్తుతి, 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 ఆరాధన, ఆరాధన.
స్వాగతం సుస్వాగతం, స్వాగతమేసయ్యా.
సర్వలోక రక్షకుడైన యేసయ్యకే ఆరాధన, మహిమ గల దేవునికి ఆరాధన,
రాజువే మహారాజువే, రాజువు నీవయ్యా.
కాపాడిన దేవునికే స్తోత్రం, రక్షించిన దేవునికే స్తోత్రం, కృప చూపే దేవునికే స్తోత్రం, యేసయ్యకే స్తోత్రం.
రాజువే మహారాజువే, రాజువు నీవయ్యా. రాజువే మహారాజువే, రాజువు నీవయ్యా.
Thank you Lord, wonderful Spirit of God.
రాజువే మహారాజువే, రాజువు నీవయ్యా.
Hallelujah. రిబాలా బాబా బాబా. స్తోత్రం, స్తోత్రం. Thank you power of Holy Spirit, power of Holy Spirit, power of Holy Spirit, power of Holy Spirit.
స్తోత్రములు, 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 స్తోత్రములు నాయనా.
Glory mighty Jesus, Lord of Lord.
మహోన్నతుడానికి వందనములు ప్రభా.
Thank you power of Holy Spirit.
మహాగణుడానికి వందనములు నాయనా.
Thank you Jesus, Almighty God.
అద్భుతములు చేయవాడానికి వందనములు ప్రభా.
బలముగా ఒక్కొక్కరి పైన మీ ఆత్మ దిగునుగాక నా తండ్రి.
ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రములు నాయన. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉంటున్న పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు నాయన.
Thank you Jesus, thank you Jesus. Fire in the Holy Spirit God, fire anointing Holy Spirit God,
ఆత్మ పూర్ణుడా నీకు వందనాలు. అభిషేకమిచ్చువాడానికి వందనాలు నాయన.
fire anointing Holy Spirit God, power of Holy Spirit God.
యోగ్యత లేని వారము ప్రభా, అర్హత లేని వారము నాయన. నీ సన్నిధిలో నా ప్రభా అయా ఇలాగ ప్రార్థించే కృపనిచ్చావు నాయన.
ఆటంక శక్తులని యేసు నామములో మీ యొక్క అగ్నితో కాల్చబడును గాక.
ఈ దినము ఈ గడియ ఈ క్షణము చూడలేక నాయన ఎంతో మంది లోకాన్ని విడిచి వెళ్ళారు ప్రభా.
యేసు నామములో ప్రభా ఒక్కొక్కరు మీ రక్తంతో కడగబడదుము గాక, పరిశుద్ధపరచబడదుము గాక. యేసు నామములో ప్రభా నీ బలమైన అగ్ని కమ్ముకొనును గాక తండ్రి, బలమైన అగ్ని కమ్ముకొనును గాక తండ్రి.
అయా నాయన వారికంటే గొప్ప వారము కాదు, మంచి వారము కాదు నాయన. ఏ కొంచెమైనా మంచి మాలో లేదు ప్రభా.
యేసు నామములో బలమైన అగ్ని రీచ్ అవును గాక యేసు నామములో తండ్రి.
అయినప్పటికీ మాలో బ్రతికించి సజీవ లెక్కలో ఉంచి నాయన నీ సన్నిధిలో నిలబెట్టుకున్న దేవా నీకు వందనాలు, వందనాలు, కృతజ్ఞతలు ప్రభా, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రములు నాయన.
Power of Holy Spirit, mighty Jesus, glory, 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 glory.
యేసయ్యా నీకు వందనాలు, కృతజ్ఞతలు నాయన, స్తోత్రములు నా ప్రభా.
రీబాలా బాబా బాబా బాబా. స్తోత్రం, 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 స్తోత్రం.
నీకు వేలాది వందనాలు, కృతజ్ఞతలు నాయన, కృతజ్ఞతలు నాయన.
ఆదరణకర్త, ఆదరించువాడా, మహిమగల తండ్రి, మహిమగల తండ్రి, మహిమగల తండ్రి.
నిజమే ప్రభా, ఎంతో మంది నాయన ఈ సమయాన్ని నిర్లక్ష్యంగా గడుపుచున్నారు ప్రభా.
స్తుతికి పాత్రుడానికి ఆరాధన చెల్లిస్తున్నాం, స్తుతికి పాత్రుడానికి ఆరాధన చెల్లిస్తున్నాం.
అయ్యా నాయన వ్యర్థమైన వాటికి సమయాన్ని ఇస్తున్నారు కానీ నాయన నీ సన్నిధిలో గడపలేకపోవచ్చున్నారు నాయన. అయ్యా ప్రతి ఒక్కరు నీ సన్నిధిలో ఉండాలి నాయన. ప్రతి ఒక్కరు మిమ్మల్ని ఆరాధించాలి నాయన. ఆత్మ పూర్ణులైన ప్రభా, ఇదిగో మేము ఆఖరి దినాలలో ఉంటున్నాము దేవా. నీ రాకడకు అది సమీపముగా ఉంటున్నాము దేవా.
Thank you Holy Spirit God, thank you Holy Spirit God, thank you Holy Spirit God.
నీ రాకడకు గుర్తులు జరుగుతున్నాయి ప్రభా. అయ్యా కరువులు, భూకంపాలు నాయన, అయ్యా నాయన ప్రభా ఎన్నో ప్రమాదాలు నాయన అయ్యా జరుగుచున్నాయన.
యేసు రాజానికి ఆరాధన, యేసు రాజానికి ఆరాధన, మహిమ తేజానికి ఆరాధన, బలము కలిగిన దేవా స్తోత్రం, సర్వశక్తిమంతుడా స్తోత్రం, కృపా సత్య సంపూర్ణ స్తోత్రం.
ఎంతో మంది లోకాన్ని విడిచి వెళుచున్నారు నాయన. అయ్యా మేము నా ప్రభా జ్ఞానము కలిగిన ఆయన నశించిపోతున్న ఆత్మలను రక్షిస్తున్నాయన విశ్వాసంలో కొనసాగుచు ప్రభా. అయ్యా మా విశ్వాస జీవితాన్ని నాయన అయ్యా నీకు ఇష్టకరంగా, నీతిగా, యథార్థంగా నాయన మేము కొనసాగించాలి ప్రభా.
Thank you Lord, thank you Lord, thank you Jesus.
పరిశుద్ధాత్మ దేవుడా నీ కొందనాలయ్యా. మా మధ్యలో సంచారము చేస్తున్న దేవానికి కొందనాలు అయ్యా. మా మధ్యలో ఒక్కొక్క బిడ్డను మీరు దర్శించండి నాయన, దర్శించండి ప్రభా. ఏ బిడ్డ ఏ సమస్యల చేత నాయన నీ సన్నిధిలో నా ప్రభా అయ్యా కన్నీళ్లు కారుస్తుందో నా ప్రభా, ఇదిగో మీ లేఖనములు సెలవిస్తున్న దేవా అయ్యా నాయన సమస్త భారము జనులారా మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగ చేస్తానన్నావు దేవా.
Fire, fire, fire in the name of Jesus. ఒక్కొక్కరి పైన, ఒక్కొక్కరి పైన బలమైన ఆత్మ దిగును గాక నా తండ్రి, బలమైన ఆత్మ కమ్ముకొనును గాక తండ్రి, బలమైన ఆత్మ కమ్ముకొనును గాక.
ఒక్కొక్క బిడ్డను మీరు దర్శించండి నాయన. ప్రతి బంధకములను యేసు నామములో విరగ్గొట్టుచున్నాము ప్రభా. అయ్యా భూలోకమందు నాయన మేము వేటిని బంధిస్తాము, పరలోకమందు మీరు అవి బంధిస్తానన్నారు దేవా. యేసయ్యా కొందనాలు నాయన. ఇట్టి మంచి తరుణం మాకు ఇచ్చినందుకు నీ కొందనాలు నాయన. ఇంటి గొప్ప సమయాన్ని మాకు ఇచ్చావు నాయన.
Thank you Holy Spirit God, thank you Holy Spirit God, thank you Holy Spirit God, thank you Holy Spirit God.
ఎందరికో లేని భాగ్యము ప్రభా మాకిచ్చిన దేవాని కొందనాలు నాయన. ఏమి ఇవ్వగలము ప్రభా, ఈ దినము సజీవ లెక్కలో ఉంచినందుకు ఏమి ఇవ్వగలము తండ్రి, నీ సన్నిధిలో స్తుతించే భాగ్యం ఇచ్చినందుకు నాయన.
Fire, fire, fire anointing Holy Spirit God. బలముగా ఒక్కొక్కరి తాకండి ప్రభా.
యేసయ్యా, విరిగి నలిగిన హృదయము చేత నాయనా, మీ సన్నిధిలో ఉంటున్నామయ్యా.
మహిమతో, బలముతో, ప్రభావంతో, ఆత్మతో, అగ్ని వలె దిగి వచ్చి తాకండి నా ప్రభా ఒక్కొక్కరిని తండ్రి.
దయచేత మమ్మల్ని జ్ఞాపకము చేసుకోనండి ప్రభా. దయచేత మమ్మల్ని జ్ఞాపకము చేసుకోనండి ప్రభా. యేసయ్యా, ఒక క్షణమైన ప్రభా, ఒక క్షణమైన మీరు లేకుంటే మేము ఉండలేము నాయన. ఇదిగో గర్వము చేత ఉంటున్నామా, అహంకారము చేత బ్రతుకుచున్నామా అయ్యా, దేనిని చూసి గర్విస్తున్నాము నా ప్రభా? యేసయ్యా, అయ్యా, నాశనానికి ముందు గర్వము నడుస్తుంది అంటున్నావయ్యా.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఇదిగో మాకు నీకు అయిష్టకరమైనది ప్రభా. మా జీవితంలో ఏదైనా ఉన్నట్టయితే నాయన అది మా నుండి తొలగించండి ప్రభా.
హల్లెలూయా. స్తుతి నాయనా, స్తుతి నాయనా, స్తుతి ప్రభా, స్తుతి ప్రభా, స్తుతి తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం.
అది మా నుండి తొలగించండి ప్రభా. ఈ లోకములో మాతో ఏది ఉన్న వ్యర్థమే ప్రభా. మీరు మాత్రమే శాశ్వతమైన వాడవు ప్రభా. నీ కృప మాత్రమే శాశ్వతమైనది దేవా. అయా మనుషుల నమ్ముకున్న వ్యర్థమే, అయా బంధువుల నమ్ముకున్న వ్యర్థమే, స్నేహితుల నమ్ముకున్న వ్యర్థమే ప్రభా.
మహిమగల దేవానికి ఆరాధన, సర్వశక్తిమంతుడ ఆరాధన, ఓ మంచి కాపరి నీకే ఆరాధన, ఓ బలమైన దేవా స్తుతి స్తోత్రం నీకే నా ప్రభా, స్తుతి స్తోత్రం నీకే నా ప్రభా, నీ స్తుతి స్తోత్రం నీకే నా ప్రభా, స్తుతి స్తోత్రం నీకే ఆరాధన.
ఎవరినే నాయన ప్రభా ఆశ్రయించిన వ్యర్థమే. కానీ నాయన అయ్యా మిమ్మల్ని ఆశ్రయిస్తే నాయన మా జీవితంలో నెమ్మది దొరుకుతుందయ్యా. మిమ్మల్ని ఆశ్రయిస్తే ప్రభా మా జీవితంలో సమాధానము దొరుకుతుంది ప్రభా. అయ్యా మా ఆదరణ కర్తవు నువ్వేనయ్యా. అయ్యా మా ఆశ్రయ దుర్గము నువ్వే నాయన. యేసయ్యా నీకే వందనాలు, కృతజ్ఞతలు నాయన. ఈ రాత్రికాల సమయమందు నాయన ఇట్టి మంచి తరుణము నాయన నాకు మాకు ఇచ్చినందుకై నీ కోట్లాది వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ అయ్యా నీ నెమ్మది, శాంతి, సమాధానము చేత మమ్మల్ని నింపినందుకై నీకే వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ చిన్ని స్తుతి ఆరాధన ప్రభా మీ పాదాల చింతనైనా వినయము చేత సమర్పించుకుంటున్నాను తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.